భగవంతుడు మనల్ని అనుగ్రహించాలి అనుకుంటే మనకు ముందుగా భగవంతుడు మనకి ఇచ్చేది కష్టాలు ఇస్తాడు. కష్టాలను ఇవ్వడం ఏంటి అంటే, మనకి ఏదైనా కష్టం తొలగాలన్నా, కోరిక తీరాలన్నా ముందుగా మనం పూర్వజన్మలో చేసుకున్న పాపాలన్నీ తొలగితేనే కానీ మనం ఆ ఫలితాన్ని పొందడానికి అవకాశం ఉండదు. మన పూర్వజన్మ పాపాలు తొలగిపోవడానికి కష్టాల రూపంలో వాటిని తొలగించడానికి భగవంతుడు మనకి అనుగ్రహ రూపంలో కష్టాలను ఇస్తాడు. ఎప్పుడైనా కష్టాలు వచ్చాయి అంటే భగవంతుడి అనుగ్రహం మనకు ఉంది అని చెప్పి మనం భావించుకోవాలి. ఆ కష్టాల వల్ల మన పూర్వజన్మలో చేసుకున్న పాపాలన్నీ పోయి వెంటనే ఫలితాలన్నీ మన పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోవటానికి శ్రద్ధగా మహాసంకల్పాన్ని విని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అదానంత వీర్యస్య శ్రీమదాదినారాయణస్య అచింత్యా పరిమిత శక్త్యా భ్రియమాణస్య మహాజలౌఘమధ్యే పరిభ్రమాణానాం అనేక కోటి బ్రహ్మాండ నామేకతమే అవ్యక్త ప్రకృతి మదహంకార ఆకాశవాయు వహ్నిజల పృథివ్యావరణై సప్తభిరావృతే అస్మిన్ మహతి బ్రహ్మాండకర మండలే ఆధారశక్తి శ్రీ వరాహ కూర్మానంత ఐరావతాద్యష్ట దిగ్గజోపరి ప్రతిష్ఠితస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాది సప్తలోకానాముపరితలే ప్రతిలోమేన భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సచ్చాదిలోక సప్తమా సప్తకానామదో భాగే మహానాళాయమాన ఫణిరాజరాజశేషస్య సహస్రఫణామండల మండితే ఐరావత పుండరీక వామన కుముదాఖ్యన పుష్పదంత సార్వభౌమ సుప్రదీకాఖ్య అష్టదిగ్దంతి శృండాదండోదంభితే లోకాలోకాజలవలహితే లవణేక్షు సురాసర్పి ధరిక్షీర శుద్ధోదా శుద్ధోదకార్ణవై పరివృతే జంబూపక్ష కుశక్రౌంచ శాకశాల్మన పుష్కరాఖ్య సప్తద్వీపైరావృతే అమరావతి యశోవతి అంభోవతి రైవతి సిద్ధవతి సాధ్యవతి గాంధర్వితలాగవతి ప్రభృతి పుణ్య పత్తనై ప్రకాశితే ఇంద్రాగ్నియమన హిరుతి వరుణ వాయు కుబేర ఈశానాదిక్షకి దిక్పాలకైపాలితే లోకాలోక పర్వతైరావృతే మహేంద్రమలయ సహ్య శక్తిమతి హిమవత్ వృక్షవత్ వింధ్య పారిజాతాది సప్తకులాచిరై మతంగ హిరణ్య శృంగ మాల్యవత్ కిష్కింద హిరణ్య శృంగ ఋష్యశృంగాఖ్య పర్వతైశ్చాధిష్ఠితే అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాళవ నేపాళ కేరళ చోళ పాంచాల గౌళ మలయాళ సింహళ ద్రవిడ ద్రావిడ కర్ణాట నాటకరాట పానాట పాండ్య పుళింద్రాంధ్ర హూణ దిశార్ధ పోజ కుక్కుర కుర గాంధార విదర్భ విదేహ బాహ్లిక బర్బర కేకేయ కోసల కుంతల కిరాత శూరసేన సేవన కిందన కొంకణ మత్స్యముద్ర పార్శ్వ గాంధర్వ యవన జాలాంద్రి సాల్వచ్ఛేది సింధు ప్రభృతి వివిధ దేశ భాషా భూమిపాలే పాలితే గంగా గౌతమి నర్మదా యమునా సరస్వతి కృష్ణవేణి బహుదా భీమరథి తుంగభద్ర రేణుకా మలాపహారిణి కావేరీ కృతమాలా తామ్రపణి విశోకా కౌశికీ గండకి విచిత్రక మాలాపహారిణి కావేరీ కృతమాలా తామ్రపణి విశోకా కౌశికీ గండకి విచిత్రకా వశిష్ఠ ప్రవర కాశవీ సరయో సర్వపాపః కుశవతి ఫల్గుణే కరతోయి పుణ్యదా ప్రణీతాధ్యనేక పుణ్యనదీ పవిత్రదే అయోధ్యా మధుర మాయా కాశీ కాంచి అవంతికా పురీ ద్వారవతి ప్రభృతి పుణ్యపత్తనైర్విరాజితే ఇంద్రకశేరు తామ్రగభస్తి నాగసౌమ్య గంధర్వసారణ భారతాఖ్య నవవర్షైరధిష్యతే ప్రత్యేకం నవసహస్ర యోజనై విస్తారితే భారత కింపురుష ఇలావృత కురుభద్రాస్మక రమణక మందహరణ కేతుమూల నామక నవకంఠ మండితే దండక వింధ్యా చంపక బదరికా నహుషో గుహ దేవదారుకాన్య కారణ్యాయుతే మహాసరోరుహాకార పంచాశత్ కోటి విస్తీర్ణ భూమండలే లక్ష యోజన విస్తీర్ణ జంబూద్వీపే సుమోరినిశిత హేమకూట హిమాచలానాం హరివర్ష కింపురుష వర్షయోచ్చ దక్షిణే సేతుబంధమలయోచలయుత్తరే సహస్రయోజన వర్షయోచ్చ దక్షిణే సేతుబంధమలయోచలోత్తరే సహస్రయోజన విశ్రుతే భరతఖండే భరతఖండే భరత ప్రజాపతి క్షేత్రే కర్మభూమ్యౌ అయోధ్య కాశీ కురుక్షేత్ర గయా ప్రయాగ కాంచి శ్రీరంగ శ్రీ వెంకటాచలాది పుణ్య క్షేత్రే గంగా గౌతమి సరయూ నర్మదాది పుణ్య నదీ భీచ్చ విరాజితే సమభూమధ్యరేఖయా పూర్వాదిగ్భాగే భూప్రవిష్ట షోడశ పరిమితస్య ద్వాత్రింశసహస్రనామ యోజనమూర్ధి విస్తారస్య మేరో దక్షిణ దిగ్భాగే శ్రీ భూభూజావల్లికా సంశ్లేషణాక్రాంత పీనస్తనాంభోజపత్రావళి ఉల్లాసదూరస్య శ్రీ మదాది నారాయణస్య నాపి సరోజే విరాజమానస్య సకల జగత్బుద్ధిహేతో పరబ్రహ్మణా నియుక్తస్య భృగుపులస్య పులః ప్రత్యరుంగిరోపరీచ్యత్రి దక్షి వశిష్టాఖ్య నవ బ్రహ్మండ తేషాం మధ్యే కారక కారణ బ్రహ్మణః పరమాయుర్వర్ధంతతం తదర్థే యాతే ప్రథమ వర్షే ప్రథమ మాసే ప్రథమ పక్షే ప్రథమ దివసే యహాని ద్వితీయే యామే తృతీయే ముహూర్తే త్రయోదశి ఘటికాక్రాంత ద్విచత్వారింశ విఘటికా పార్థివకల్ప కూర్మకల్ప పరమకల్ప వరాహ కల్ప సావిత్రి కల్పానాం మధ్యే శ్రీ శ్వేతవరాహ కల్పే స్వాయంభువ స్వారోహిత ఔత్తమ తామస రైవతజాక్షో వైవస్వత సావర్ణిదాక్ష.
బ్రహ్మ రౌద్ర ధర్మ రౌచ భౌమ్యాది చతుర్దశ మన్వంతరేషు మధ్యమగత సప్తమే వైవస్వత మన్వంతరే మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన భార్గవ రాఘవ కృష్ణ భౌతి కల్కి దశావతారేషు నవమే భౌతావతారే అష్టావింశతితమే మహాయుగే సప్తదశ లక్ష అష్టావింశతి సహస్ర పరిమితే కృతయుగే యాతే ద్వాదశ లక్ష షణ్ణవతి సహస్ర పరిమితి త్రేతాయుగే యాతే అష్టలక్ష చతుషష్టి సహస్ర పరిమితే ద్వాపరయుగే చ యాతే చతుర్లక్ష ద్వాత్రింశత్ సహస్ర పరిమితే కలియుగే ప్రథమపాదే యుధిష్ఠిర విక్రమాది శాలివాహన విజయాభినందన నాగార్జునాది షట్కేషు తృతీయే శాలివాహన శకే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చంద్రమానేన శ్రీ ప్రభవాది షష్టి సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతువే మాఘమాసే శుక్లపక్షే తృతీయాం తిథౌ పరీక్షా నక్షత్రయుక్తే శుభనక్షత్రే శుభయోగే ఏవం గుణ విశేషణ విశేషాయాం అస్యాం శుభతిథౌ అస్యాం శుభతిథౌ. ఇప్పుడు నేను చెప్పేదంతా కూడా స్వామివారికి శ్రద్ధగా విన్నవించండి. మమ అనాది అవిద్య వాసనయా ప్రవర్తమానేన అస్మిన్ సంసారచక్రే మహతి నానాయోనిషు జనిత్వా కేనాపి భాగ్య విశేషేణ ఇదానీం మనుష్య జన్మ ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతి ఏతత్ క్షణ పర్యంతం కృతానాం నవవిధానాం మహాపాతక ఉపపాతకాధీనాం సద్యః అపనోదన ద్వారా శ్రీమన్నారాయణ కైంకర్య రూపం స్వామినః కన్యాదానమహం కరిష్యే.
Sanatana Dharmam కాపాడటంలో మీరు భాగస్వాములు కండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.